హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం యెషయా గ్రంథము 5వ అధ్యాయము 21వ వాక్యము. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులనియు తలంచుకొను వారికి శ్రమ. దేవుని సంగమ, శ్రమ కలుగుతుందంట. ఎటువంటి వారికి శ్రమ వస్తుంది? ఒక రోజు రాబోతుంది యెహోవా దినం. ఆ దినమున శ్రమ పడే వారి గురించి రాయబడి ఉంది వాక్యములో. యెహోవా దినము మామూలు దినం కాదు, అది భయంకరమైన దినము అని ప్రస్తావించబడింది గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో. ఇక్కడ కూడా శ్రమ కలుగుతుంది అని వ్రాయబడింది. ఈ అధ్యాయంలో చాలా చోట్ల శ్రమ కలుగుతుంది. ఇదే యెషయా గ్రంథం 5వ అధ్యాయం 11వ వాక్యములో మద్యపానం చేసే వారికి శ్రమ కలుగుతుంది. శ్రమ 18వ వచనంలో శ్రమ కలుగుతుంది భక్తిహీనులకి. 20వ వచనంలో కీడు మేలని, మేలు కీడని అలాగా తలంచుకొని ఎంచుకునే వారికి కూడా శ్రమ అని. మరి 21వ మనం ఇప్పుడు చదివినాము, బుద్ధిమంతులని తమకు తామే అనుకునే వాళ్ళకి శ్రమ కలుగుతుందంట. తమ దృష్టిలో తాము జ్ఞానవంతులని, తమ దృష్టిలో తాము బుద్ధిమంతులని అనుకునే వారికి శ్రమ. 22వ వచనంలో ద్రాక్షరసం తాగే వాళ్ళకి మరి వాళ్ళకి శ్రమ కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, శ్రమ కలిగే రోజు రాబోతుంది. ఎటువంటి వారికి శ్రమలో పాలు పంచుకునే పరిస్థితి వస్తుంది. ఎటువంటి వారికి ఆ శ్రమ కలుగుతుంది, ఎటువంటి వారు ఆ శ్రమలో ఉంటారు అంటే, మరి ఇప్పుడు మనం చదివిన వాక్యం మనము మళ్ళీ ఒకసారి చదివితే, తమ దృష్టికి తాము జ్ఞానులమని. బైబిల్ ఏం చెప్తుందంటే, జ్ఞానులు, జ్ఞానం ఎవరి దగ్గర ఉంటుంది, జ్ఞానులు ఎవరు అని అంటే వినయము గల వారి వద్ద జ్ఞానం ఉంటుందంట. జ్ఞానము వినయం గల వారి దగ్గర ఉంటుంది. జ్ఞానులు అని ఎవరినన్నారంటే తెలివిగా, మౌనంగా, కోపం చల్లార్చేవారుగా, జ్ఞానాంశాలు పలికేవారుగా, ఓపిక కలిగి ఇల్లును కట్టేవారు వాళ్ళందరినీ కూడా జ్ఞానులు, జ్ఞానవంతులు. ఇంకా చాలా ఉన్నాయి వాక్యము జ్ఞానవంతులు అంటే ఎవరు అని. కానీ తమ దృష్టికి తాము జ్ఞానులని చెప్పుకోకూడదు. బైబిల్ వాక్యాన్ని పోల్చుకొని చూడాలి. ఆ బైబిల్ వాక్యం సెలవిస్తుంది, ఇల్లు కట్టేవారిని జ్ఞానవంతురాలు అన్నారు. ఇల్లు కట్టగలిగే ఓపిక, సహనము, ఆ ప్రేమ, ఆ భయము, ఆ భక్తి, ఆ అనురాగము అనేటువంటిది ఇల్లు కట్టే బిడ్డలలో ఉందా?
ఇల్లు కట్టేవారు జ్ఞానవంతులు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టు. అదే విధంగా కాపాడేవారిని జ్ఞానులు అనింది. దుష్టుల చేతిలో నుండి ఇబ్బందులు పడి అనేక బురద గుంటల్లో పడాల్సిన బ్రతుకులను కాపాడేవారిని జ్ఞానులు అంటారు. నోరు తెరిస్తే జ్ఞానాంశాలు చెప్పేవారిని జ్ఞానులు అంటారు. తెలివిని వెదజల్లే వారిని జ్ఞానులు అంటారు. ఇవన్నీ చేయగలుగుతున్నారు. కొన్ని సందర్భంలో మౌనంగా ఉండడం కూడా జ్ఞానమే. దేవుని బిడ్డలారా, వాక్యం ఇలా సెలవిస్తుంది. సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో కూడా ఆమె ఎలా నోరు తెరుస్తుందంట అంటే సమయమును బట్టి. ఒకసారి చూద్దాము. సామెతలు 31:26లో జ్ఞానము కలిగి తన నోరు తెరిచింది. అంటే ఎక్కడ మాట్లాడాలా, ఎక్కడ మాట్లాడకుండా మౌనంగా ఉండాలా అనేది కూడా జ్ఞానవంతుల లక్షణం. తమకు తాము జ్ఞానులం కాదు, బైబిల్ వాక్యము దేవుని మాట ఎవరిని జ్ఞానవంతులనింది, ఎవరు జ్ఞానం కలిగిన వాళ్ళు అని తెలియజేస్తుందో దాన్ని అనుకరించి దానిలాగా ఆ వాక్యము ఏమైతే సెలవిస్తుందో ఆ విధంగా నువ్వు ఉన్నావంటే నిన్ను అనేక మంది జ్ఞానవంతురాలు జ్ఞానవంతుడు అంటారు. అలా అనుకోకుండా, అలా కాకుండా నాకు నేనే జ్ఞానవంతు, నా దృష్టికి నేనే జ్ఞానవంతురాలిని అని నువ్వు అనుకున్నట్లయితే నీకు శ్రమ. నువ్వు అట్లా అనుకోవద్దు. మళ్ళీ ఇంకో మాట ఏమని, తమ ఎన్నికల్లో తాము బుద్ధిమంతులని తలంచుకున్న వారికి శ్రమ. బుద్ధిమంతులని తలంచుకుంటుంటారంట. బుద్ధిమంతులు, బుద్ధిమంతురాలు అంటే వాక్యం సెలవిస్తుంది, గద్దింపునకు లోబడిన వారు బుద్ధిమంతులు, వివేకము కలిగిన వారు బుద్ధిమంతులు. చేస్తున్న పని లో వివేకం చూపించటము, తర్వాత పశ్చాత్తాప హృదయం కలగడము బుద్ధిమంతుల లక్షణం. బుద్ధిమంతులు అని అంటే మీకు మీరుగా బుద్ధిమంతులు అనుకోవడం, మీకు మీరుగా జ్ఞానవంతులు అనుకుంటే కాదు. బైబిల్ వాక్యమును ముందర పెట్టుకొని నేను జ్ఞానవంతురాలనా, జ్ఞానవంతున్నా, నేను బుద్ధిమంతుడిగా ఉన్నానా, నేను బుద్ధిమంతురాలుగా ఉన్నానా, లేకుంటే జ్ఞానం లేకున్నా కూడా నేను జ్ఞానవంతురాలే, బుద్ధి లేకున్నా కూడా బుద్ధిమంతురాలే అనేటువంటి దాంట్లోకి నువ్వు వెళ్ళిపోతే నీలో గర్వము, అహంకారము, వాక్యమునకు అవిధేయత చూపిన వ్యక్తిగా అయిపోతావు. ఆ వాక్యమునకు అవిధేయత చూపించినటువంటి లూసిఫరు గర్విష్టిగా ఉండే అక్కడి నుండి పరలోకం నుండి త్రోయబడింది దేవుని సముఖము నుండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును ఒక అద్దంలాగా చూసుకో. నీ ప్రవర్తన ఆ యొక్క వాక్యము కంపేర్ చేసుకో. ఎక్కడ నేను ఇంకా తొలగిపోతున్నాను, నాకు నేను సర్టిఫికేట్ ఇప్పించుకోవడం కాదు, 10 మంది నోటి నుండి వాక్యానుసారంగా బ్రతుకుతున్నాడు అనేది 10 మంది నోటి నుండి సాక్ష్యం రానియండి.
మొదట ఇంట్లోనే సాక్ష్యం సంపాదించు. దేవుని బిడ్డ, నువ్వు జ్ఞానవంతురాలివి. ప్రతి విషయంలో, కుటుంబంలో చాలా విషయాల్లో జ్ఞానం ఉపయోగించి డబ్బును మిగిలియడంలో కానీ, బంధుత్వాల విషయంలో కానీ, రక్త సంబంధికుల విషయంలో కానీ, నష్టం కాకుండా చూసుకునే విషయంలో కానీ, వేస్ట్ ఖర్చులు ఆపేయడంలో కానీ, వాక్య ప్రకారంగా ఆశ కలిగి దేవుని సంఘములో స్థిరపరచబడడంలో కానీ జ్ఞానమును చూపియండి, బుద్ధిని చూపియండి. వివేచించుకుంటుంటూ ఇది తప్ప రైటా, ఇది మేలా కీడా, వివేచించుకో, వివేచించుకో. ఇలా చేసుకున్నట్లయితే దేవుని దృష్టికి మీరు జ్ఞానవంతులు, దేవుని దృష్టిలో మీరు బుద్ధిమంతులు, దేవుని పనిలో వాడబడతారు. దేవుడు మిమ్మల్ని ఎన్నుకుంటాడు, దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకుంటాడు. దేవుడు తన పనిలో నీలాంటి వాళ్ళు కావాలని తన పనిలో నియమించుకుంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అలా కాకుండా గర్విష్ఠులై, లెక్కలేనితనంగా ఉండి, అవిధేయులై, లోబడని వారుగా, వాక్యం ఏం సెలవిస్తుందో ఆ వాక్యంలో చూసుకోకుండా మీకు మీరుగా జ్ఞానులని బుద్ధిహీనులని అనుకుంటే ఈ రోజున కొన్ని రోజుల వరకు నడవచ్చేమో, కానీ ఒక రోజు రాబోతుంది, ఆ రోజున మీకు శ్రమ కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. ఎంత భక్తి చేసి కాస్త మిమ్మల్ని మీరు పరీక్షించుకొని లోబడి వాక్యములో నడవాలి. దేవునితో నేను బుద్ధిమంతురాలని అనిపించుకోవాలి, బుద్ధిమంతుణ్ణి అనిపించుకోవాలి, జ్ఞానవంతురాలని అనిపించుకోవాలి, జ్ఞానవంతుణ్ణి అనిపించుకోవాలని అనుకుంటే దేవుని మాటలో ఉన్న సత్యాన్ని అంగీకరించి వాక్య ప్రకారం బ్రతకండి. ఈ కొన్ని రోజుల వరకు ఉండే ఈ జీవితం కాదు, శాశ్వతమైనటువంటి జీవితం ఉంది, దేవునితో ఉండే జీవితం ఉంది. ఆ జీవితంలో అక్కడికి చేరాలనే కదా ఈ భక్తి చేస్తున్నావు. యేసయ్యని నమ్మింది అందుకే కదా, బాప్తిసం తీసుకుంది అందుకే కదా. కాబట్టి ఇంకా ఎక్కడెక్కడ నువ్వు జ్ఞానంగా లేవు, మూర్ఖంగా ఉన్నావేమో, అవిధేయుడిగా ఉన్నావేమో, అవిధేయురాలుగా ఉన్నావేమో, మూర్ఖురాలుగా ఉన్నావు. యోబు అంటాడు తన భార్య, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడొద్దు. కొంతమందిని మూర్ఖపు ఆత్మలు పట్టేస్తుంటాయి, మూగ ఆత్మలు పట్టేస్తుంటాయి, గర్వపు ఆత్మలు పట్టేస్తుంటాయి, రకరకాలైనటువంటి స్పిరిట్లు పట్టేసినప్పుడు వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రవర్తన వాటికి సంబంధించినటువంటివిగా ఉంటాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మూర్ఖత్వం ఉండొద్దు, మొండితనం ఉండొద్దు, విధేయత కలిగి లోబడితే వాక్యానికి రేపొద్దున ఆ శ్రమలో నుండి తప్పించబడతావు, పరలోక రాజ్యానికి చేరుతావు.
కాబట్టి సరి చేసుకోండి, దేవుని యొక్క చేపట్టుకొని నడవండి, దేవుని చిత్తాన్ని నెరవేర్చండి, బుద్ధిమంతులుగా లోకములో బ్రతకండి, జ్ఞానం కలిగిన వాళ్ళుగా బ్రతకండి, పాముల వలె వివేకులై పావురం వలె నిష్కపటులై ఉండండి ఈ లోకంలో అన్నాడు. అంటే ప్రతి పరిస్థితులలో నిన్ను నీవు కాపాడుకోవాలా, నీకు ఇచ్చిన బాధ్యతను కాపాడాలా. కుటుంబ బాధ్యత అయితే అది ఏ రకంగానైనా కానీ నువ్వు బాధ్యతను కాపాడాలి, నీ బాధ్యతను నెరవేర్చాలి. కాబట్టి నీ ప్రవర్తనలో నువ్వు ఉపయోగించాలి వివేకము, జ్ఞానము, బుద్ధి, నీ యొక్క మనస్సు నిష్కపటమైనదిగా ఉండాలి. కాబట్టి వాక్యానుసారంగా ఎదగండి, వాక్యంలో బలపరచబడండి. శ్రమలలో ఉండడానికి కాదు నీకు రక్షణ ఇచ్చింది దేవుడు. శ్రమలలో ఉండడానికి కాదు నీవు ఈ రోజున దేవుని పనిలో, పరిచర్యలో, సంఘంలో ఉండింది. దేవుడు శ్రమలో నుండి తప్పియాలని నీకు రక్షణ ఇచ్చినాడు. దేవుణ్ణి తెలుసుకున్న నువ్వు ఇంకా ఎక్కడ లోబడకుంటున్నావు, ఇంకా ఎక్కడ అవిధేయతగా ఉన్నావు, ఎక్కడ గర్వం చూపుతున్నావు, ఎక్కడ నీకు నీవు సర్టిఫికేట్లు ఇచ్చుకుంటున్నావు. నేను మంచి ప్రార్థనా పరురాలిని, నేను మంచి ప్రార్థనా పరుని, నేను విశ్వాసిని, నేను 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 అనేది రావద్దు. యేసయ్య దగ్గర ప్రతి ఒక్కరూ తక్కువే. యేసయ్యని పోలిని చూసుకున్నప్పుడు ఇంకా ఏదో తక్కువే ఉంటుంది. కాబట్టి యేసయ్యని పోలి నడవండి, మిస్టేక్స్ అన్ని సరిదిద్దుకొని నేను నా నా అనేది లేకుండా ప్రభువే సమస్తం అయ్యేటట్టుగా అయ్యి ఉన్నట్టుగా నీ జీవితం ఉంటే నువ్వు శ్రమల్లో ఉండవు, తండ్రి దగ్గర ఉంటావు. అందరము అక్కడ చేరి దేవుని ఆరాధించేవారుగా ఉంటాం. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. యేసయ్య నీకు వందనాలు, సజీవుడా సర్వశక్తుడా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు. విన్న వాక్యాన్ని విడిచిపెట్టువారు కాక వాక్యానుసారంగా ఎదిగించండి, బలపరచండి, ఆత్మలో సిద్ధపరచండి. రాకడకై ఎదురు చూసే బిడ్డలుగా లోకంలో సాక్షులుగా బ్రతికే కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.